అందరికీ నమస్కారం. Welcome to D's Kitchen and vlogs. ఈరోజు ఉల్లిగడ్డ పప్పు చేసుకుందాము. ఇది లాక్డౌన్ రెసిపీ అనమాట. కరోనా టైంలో మంచిగా యూజ్ అయ్యింది మాకు. ఒక కుక్కర్ తీసుకొని 2 పావులు నూనె పోసుకొని ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఒక దాల్చిన చెక్క, ఒక
ఒక యాలక్కాయ, 2 బగారా ఆకు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. పోపు కొంచెం వేగిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు వేసేసుకోవాలన్నమాట. ఉల్లిగడ్డలు ఎక్కువనే పడతాయి. ఇవి 4 పెద్ద సైజు ఉల్లిగడ్డలు. తర్వాత కసూరి మేతి వేసుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై కానియాలి. ఇప్పుడు ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను నేను. తర్వాత పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను.
కందులు ఇసిరితే పప్పు వస్తుంది కదా, పొట్టు పప్పు, అదే పప్పు అనమాట. మేము ఎక్కువగా అదే వాడతాము. ఇప్పుడు ఇక్కడ ఒక స్పూను కారం వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. దొడ్డుప్పు వేసుకుంటున్నాను నేను, మీరు చూసి వేసుకోండి. టమాటాలు వేయకూడదు అనమాట దీంట్లో. ఇప్పుడు ఇక్కడ కొంచెం గరం మసాలా వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇక్కడ నానబెట్టిన పప్పు వేసుకుంటున్నాను. నానబెడితే కొంచెం తొందరగా ఉడుకుతుంది అనమాట. పప్పు వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్రై చేయాలి, ఒక 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత వాటర్ పోసేసుకోవాలి. ఇది పావు కేజీ పప్పు అనమాట. పావు కేజీ పప్పుకి 2.5 చెంబుల నీళ్ళు సరిపోతాయి. ఇప్పుడు ఇక్కడ కుక్కర్ విజిల్ పెట్టేసి 5 విజిల్స్ రానివ్వాలి. నేను 4 విజిల్స్కి తీసేసుకున్నాను నేను. నాకు పప్పు ముద్దగా అయిపోతే నచ్చదు, కొంచెం ఇట్లా పలుకు పలుకుగా కనిపిస్తేనే నచ్చుతుంది అనమాట. ఇది బాగుంటుంది పప్పు, ట్రై చేయండి పొట్టు పప్పుతోటి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసము లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నేను అన్నం పెట్టుకొని పప్పు వేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఈ పప్పు. Thanks for watching.